హలో అండి, ఈరోజు చింతపండు చారు ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా చింతపండు అనేది నానబెట్టుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కగానే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మీ క్వాంటిటీకి తగినంతగా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఇంత వేస్తున్నాను అనమాట. ఆయిల్ బాగా వేడెక్కించాలి. ఆ తర్వాత మనం పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, కావలసినంత జీలకర్ర అయితే వేసేస్తున్నాము. అలాగే ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా ఎండుమిర్చి వేసుకోవాలి. 3 లేదా 4 అలా ఎండుమిర్చి వేసుకోవాలి. అలా ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ అనేది స్లిమ్లో పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా చాలామంది మరుగు పెడతారు కదా, అలా కాకుండా ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు చారు అయితే ఆ కాంబినేషనే వేరనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేశాక ఎలా ఉంటుందో అనేది కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇంకేమైనా వంటలు కావాలన్నా కూడా మీరు కామెంట్స్ చేయండి, మేము తప్పకుండా ట్రై చేస్తాం. ఇక వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఇలా వేసుకొని బాగా కలిపేయాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒక్కసారిగా బాగా కలుపుకోవాలి. మీకేమైనా వీడియోస్ ఎలాంటి వంటలైనా ఏమైనా కావాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తామన్నమాట. సో ఇప్పుడు ఒక 1-2 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఎక్కువగా వేయించకూడదు, నార్మల్గా వేయించేసి అందులో కావాల్సినంత పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసేస్తున్నాను, చూసేయండి. మళ్ళీ ఒకసారి కలిపేసిన తర్వాత ఇలా ఉండాలి, ఎక్కువగా మార్చకూడదు, అలాగే ఎక్కువగా వేపకూడదు, నార్మల్గా ఉండాలన్నమాట. సో ఇప్పుడు ముందుగా మనం కలిపెట్టుకున్న చింతపండు రసం ఏదైతే ఉంటుందో చింతపండు అంతా కూడా అందులో వేసేయాలి. ఇప్పుడు జస్ట్ నార్మల్గా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువగా మరిగించకూడదు, జస్ట్ అలా పొంగులు వచ్చేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే అసలు ఎంతో రుచికరమైన చింతపండు చారు అనేది అయితే ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేసుకోవాలి. సో చూసారు కదా, చూడ్డానికి ఎంత బాగుంది కదా. ఇంకేం.